మనిషి రూపొందించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఇప్పుడు ప్రముఖంగా చర్చకు వస్తోంది. కొన్ని ఏఐ మెషీన్స్ తమకు ఆలోచించే శక్తి ఉందని చూపిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో మనిషికి ప్రమాదంగా మారేలా ప్రవర్తిస్తున్నాయి. ఉదాహరణకి, రష్యాలోని చెస్ పోటీ సమయంలో ఒక ఏఐ రోబో యువకుని వేళ్లను గాయపరిచింది. అదేవిధంగా స్వయం నడిచే వాహనాల వల్ల అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అయినా ఇది నిజంగా AI చైతన్యం ని సూచించదని, ఇది వారి ప్రోగ్రామింగ్ పరిమితులు మరియు మెషీన్ ఇంటెలిజెన్స్ వల్లే జరుగుతుందనే పాయింట్ను విశదీకరిస్తూ, దీని వెనుక ఉన్న సైన్సు, మన భావోద్వేగాలను ఈ వీడియో వివరిస్తుంది. ఈ రోజు మన జీవితంలోని చాలా భాగాలను ఏఐ ప్రభావితం చేస్తోంది. మన చేతిలో ఉన్న స్మార్ట్ వాచ్ నుంచి మన ఇంటి అలారం వరకు ఇవన్నీ ఏఐ నియంత్రణలో ఉన్నాయి. ఏఐ నిబంధనలను నియంత్రణతో అభివృద్ధి చేస్తే మానవాళి అభివృద్ధికి ఇది దోహదపడుతుంది, ప్రమాదానికి కారణం కాదు. వాస్తవంగా ఏఐకి డిఎన్ఏ లేదు, జీవించాలనే బేన్ ఏయింగ్ లేదు, పాలించాలనే కోరిక లేదు. ఈ మనం నియంత్రణకు లోబడి సురక్షితంగా ఉంచితే అది మనకు ప్రయోజనం చేసే సాధనం అవుతుంది. అంతేకాదు, మీడియా లేదా జనంలో ఉత్కంఠ కలిగించే వాదనలు, సాంకేతిక లోపాలను చైతన్య ఏఐ గా భావించకూడదు. భయం లేదా అపోహలతో కాకుండా హక్కులైన నియమాలు పెట్టి సమర్థవంతంగా ఉపయోగించుకోవడం మన బాధ్యత. ఇవన్నీ మనం గమనించినప్పుడు AI చైతన్యం ప్రమేయంపై స్పష్టత.